బండి సంజయ్ ని ప్రజలు ఆదరిస్తున్నారు. బండి సంజయ్ చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తిస్తున్నారు. గ్రామాల వారిగా పోస్టర్లు ఇస్తాం. మేము చేసిన అభివృద్ధి కూడా బుక్ల రూపంగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ చూసిన తర్వాత అడ్డుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ ప్రజలు వాళ్ళని గుర్తిస్తలేరు. కానీ ఎట్టి బస్సులో అలా భారీ మెజార్టీతో ప్రజల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ కరీంనగర్ లో మోడీ గారి ఆశీర్వాదంతో గెలవబోతుంది. కరీంనగర్ వరంగల్ రోడ్ రెండు వేల కోట్ల రూపాయల పైగా నిధులు తీసుకొచ్చిన. ఎప్పుడు వచ్చినా కాదు, బుల్లెట్ దిగిందా చూడాలి. ఇద్దరు మాజీ ఎంపీలుగానే కరీంనగర్ వరంగల్ రోడ్ ఉన్నది. మీరు చేసిన అంటారు కదా, దానికి మీరు చేసినప్పుడు బడ్జెట్ ఎప్పుడు శాంక్షన్ అయింది, టెండర్ ఎప్పుడైంది, ప్రారంభోత్సవం ఎవరు ఎప్పుడు చేసిర్రు, పనులు ఎప్పుడు ప్రారంభమైనాయి? నరేంద్ర మోడీ గారు వరంగల్ నుంచి మొన్న ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభిస్తారు నరేంద్ర మోడీ గారు? బడ్జెట్ ఇచ్చిన తర్వాత టెండర్ అయినాకనే ప్రారంభిస్తారు. బడ్జెట్ నాయంలో వచ్చింది, నేను తీసుకొచ్చిన టెండర్ నాయంలో పెట్టిన ప్రారంభోత్సవం నరేంద్ర మోడీ గారు చేసినప్పుడు ఎంపీ నేను, నువ్వు కాదు ఎంపీ, నువ్వు ఎంపీ కాదు. బడ్జెట్ కేటాయించింది నా హయాంలో నేను తీసుకొచ్చిన, నువ్వు ఎంపీ కాదప్పుడు. ఇలా ఎవరు తీసుకొచ్చినట్టు? ఆ రిపేర్ కు నలభై కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన, కోటి రూపాయలు ఇచ్చారు. వరంగల్ కరీంనగర్ రిపేర్ రోడ్డుకు కోటి రూపాయలతో అవుతుందా? యాభై కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన, కోటి రూపాయలు ఇచ్చింది. దానికి ఇచ్చి సోషల్ మీడియా పెట్టుకున్నాడు. ఇప్పుడు తీసుకొచ్చింది ప్రారంభోత్సవం చేసింది నేను. నువ్వు ఎంపీ ఎందుకు ప్రారంభోత్సవం చేసుకోలే? అయిపోయిందా? సిద్దిపేట ఎల్కతుర్తి రోడ్డు నరేంద్ర మోడీ గారు రాముడలో ప్రారంభం చేశారు. బడ్జెట్ నేనున్నప్పుడు కేటాయించుకున్నా, టెండర్ నేనున్నప్పుడు పెట్టించుకున్నా, ప్రారంభోత్సవం నా హయాంలో నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. నువ్వు చేసినట్టు అది కరీంనగర్ ఆర్ఓబి నూట యాభై నాలుగు కోట్ల రూపాయలను సేతు బంధన్ స్కీమ్, సేతు బంధన్ స్కీమ్ సంవత్సరం క్రితం వచ్చింది. సంవత్సరం క్రితం ఎంపీ ఎవరే? నేనే కదా, అది కూడా ఆయన తీసుకొచ్చిందట. కరీంనగర్ జగిత్యాల రోడ్డు ఎప్పుడు బడ్జెట్ శాంక్షన్ అయింది? నేను శాంక్షన్ చేసి. మరి ఈ ఇద్దరు మాజీ ఎంపీలు ఎప్పుడన్నా మీరు అభివృద్ధి చేస్తే మీ హయాంలో ఎప్పుడన్నా ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎప్పుడన్నా అభివృద్ధి పనులు ప్రారంభించా చేసిండ్రా చెప్పుర్రి. మరి నేను తీసుకొచ్చిన ప్రారంభోత్సవాలు చేసిన, మరి మీరు చేస్తారా నేను చేసినా అభివృద్ధి? మీరు చేస్తారా నేను చేసినా? మీరు మీరు ఏం చేసారో చెప్పండి, చెప్తలేరు. నేను చేసింది పక్క బాగా చెప్తా చెప్తున్నా, మీరు ఏం చేసారో చెప్పండి చెప్తలేరు. కానీ చేసింది నేను, చెప్పుకునేది వాళ్ళు. శ్వేతపత్రం బుక్లెటే కొట్టించింది నేను. పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చినా అని చెప్పి, అభివృద్ధి చేస్తా అని చెప్పి బుక్లెట్ కొట్టించిన వల్ల కళ్ళు కనబడతలేవు, చెవులకు కనబడతలేవు. నేనేం చేయాలి దానికి? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్లాన్ కొద్దీ ఏం చేయలేదని చెప్పి ఇద్దరు లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళిద్దరికి ఏంది, ఇద్దరు కలిసి బండి సంజయ్ ఓడగొట్టాలి. భారీ మెజార్తో మీ అందరి సహకారంతో, నా కార్యకర్తల కష్టార్జితంగా, ప్రజల ఆశీర్వాదంతో, మోడీ గారి పేరుతోని మేము చేసిన అభివృద్ధితోని ఇలా గెలవబోతున్నాం కాబట్టి డిపాజిట్లు గల్లంత అవుతున్నాయి కాబట్టి ఫస్ట్ గా కాంగ్రెస్ పార్టీని అభ్యర్థి తెచ్చుకోవాలి ఫస్ట్. తర్వాత ముచ్చట తెచ్చుకోరాదు. అభ్యర్థి దొరికితే వాళ్ళకు ఇలా నేను ఏం చేసినా బుక్లెట్ కొట్టించిన, మీరు కూడా చూసినారు అనుకోండి. అపర మేధావి ఒక ఆయన, అపర మేధావి, స్వయం ప్రకటిత మేధావి ఆయన. ఆయన ఇప్పుడు అన్ని హైవే రోడ్లు పెట్టుకుంటే ఆయన తీసుకొచ్చినాడు. ఆయన చార్మినార్ ఈయన కట్టించిన అంటాడు, అసెంబ్లీ ఈయన కట్టించిన అంటాడు. ఆ అపర మేధావి ఇక్కడ ఈ కథలాపూర్ లా సూరమ్మ చెరువును రిజర్వాయర్ చేస్తున్నది ఆయన కదా, సమీక్ష చేసింది కదా, చేసింది కదా. రెండు వందల నాలుగు కోట్ల రూపాయలతో నిధులు కేటాయించి భూమి పూజ చేసింది కదా. దాంతో ఏమన్నాడు? మేడిపల్లి, కథలాపూర్, రుద్రంగి, భీమారం, అంతేగానే దాదాపు యాభై వేల ఎకరాలకు నీరు అందిస్తాడు కదా. ఏమైందే మరి? ఏడవేండి అపర మేధావి, ఏడవేండు?